అందరికీ నమస్కారం అండి వీక్షకులందరికీ. మావి భక్తి ఛానల్స్ కూడా రెండు ఛానల్స్ ఉన్నాయి. శ్రీ సాయి మహి, శ్రీ సాయి మహి టూ ఇలా రెండు ఛానల్స్ ఉన్నాయండి. మీ అందరికీ ఉపయోగపడే ఛానల్స్ మీరు ఒక్కసారి చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేసినట్లయితే మీకు మా ఛానల్స్లో వచ్చే ప్రతి విషయాలు కూడా మీరు ఫోన్ ఓపెన్ చేయగానే నోటిఫికే నోటిఫికేషన్ వచ్చేయడం జరుగుతుంది. చాగంటి కోటేశ్వరరావు గారి మోటివేషనల్ స్పీచెస్, అలాగే శివపురాణం, అలాగే దేవాలయాలు చరిత్రలు, అరుణాచల మహత్యము, శివపురాణం, వెంకటేశ్వర స్వామి మహత్యము, శ్రీ సాయి సచ్చరిత్ర, భగవద్గీత, అలాగే గరుడ పురాణం, ఇంకా ఇలా మరెన్నో పురాణాలు మా ఛానల్స్లో ఉన్నాయి. అలాగే దేవాలయాలు కూడా చూపించడం జరుగుతుంది. తప్పకుండా ఈ రెండు ఛానల్స్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ఆల్ అని ప్రెస్ చేస్తారని కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ ఛానల్స్ కూడా ఒక్కసారి వీక్షించండి. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. బ్రహ్మంగారు కాల జ్ఞానం ప్రకారం సింహరాశివారి పూర్తి జాతకం. ఇక దీని నుంచి మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి బ్రహ్మంగారు కాల జ్ఞానం ప్రకారం సింహరాశివారి యొక్క పూర్తి జాతకం ఎలా ఉండబోతోంది, వారికి ఏ విషయాలు చూపించుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి, ఇవన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రస్తుతం నడుస్తున్న రోజుల్లో సింహరాశివారికి శని ఏడవ స్థానమైన కుంభరాశిలో, రాహువు అష్టమ స్థానమైన మీనరాశిలో, కేతువు ద్వితీయ స్థానమైన కన్యారాశిలో సంచరిస్తూ ఉండటంతో పాటుగా దశమస్థానమైన సింహరాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే సింహరాశివారికి, అంటే ఏ రాశివారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్తారు. గురుగ్రహం ప్రత్యేక కదలికల కారణంగా సింహరాశివారికి ఫిబ్రవరి నెల నుండి అనేక రకాలుగా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థికపరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్నవారికి సులభంగా పదోన్నతులు కూడా లభించే ఛాన్స్లు ఉన్నాయి. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధమున్న వ్యక్తులకు విశేష ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే వ్యాపారాలు చేసేవారికి సులభంగా విజయాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా కూడా సమస్యలు రాకుండా ఉంటాయి.
ఇక ఈ యొక్క సింహరాశివారికి మనం చూసుకున్నట్లయితే గనక ఇక పూర్తి జాతకము ప్రకారం ఎంతో చక్కగా వారి యొక్క లైఫ్ అనేది ముందుకు రావడం జరుగుతుంది. అయితే వారి జీవితం ముందుకు వెళ్లడానికి కావాల్సిన పరిస్థితులు అయితే వీళ్లకి అనుకూలించకపోయినా వాటిని జాగ్రత్తగా అధిగమించుకుంటూ ముందుకు వెళ్తాం అనేది వీళ్లు చేసేటువంటి పని అని చెప్పుకోవచ్చు. వీళ్లు చాలా కష్టపడతారు. అయితే ఎంత కష్టపడినా కూడా, ఎన్ని కష్టాలొచ్చినా కూడా భయపడరు. ఆ కష్టాలను చూసి దూరంగా పారిపోరు. ప్రతి కష్టాన్ని అధిగమించే ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎలాగైనా సాధించే ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ల జీవితం ఎన్ని కష్టాల వైపు నడుస్తుందో అదేవిధంగా వీళ్ల యొక్క జీవితంలో అదృష్టం కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ సింహరాశివారికి అదృష్టవంతులు వీళ్లు అని చెప్పి నలుగురు మాట్లాడుకునే విధంగా వీళ్ల యొక్క లైఫ్ అనేది ఉంటుందని చెప్పొచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటి పాదంలో జన్మించినవారు సింహరాశికి చెందుతారు. ఇది రాశిచక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహమంటే జంతు సామ్రాజ్యానికి రాజు. కాబట్టి ఈ రాశివారు కూడా ఎక్కువగా నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. కాబట్టి రాజకీయ నాయకులుగా వ్యవహరించడానికి మీరు ఎక్కువగా ఆసక్తి కనబరుస్తుంటారు. అలాగే సింహరాశిలో జన్మించినవారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ రంగంలో అయినా సరే మీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజసిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా వస్తాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. సమస్యలను పరిష్కరించడంలో వీరికి వీరే సాటి అని చెప్పుకోవాలి. అలాగే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు కూడా అధిక ప్రాధాన్యతను ఇస్తుంటారు. ఉన్నత స్థానంలోకి వెళ్లినా కాని మరింత పురోగతి సాధించాలన్న తపన వీరిలో అధికంగా ఉంటుంది. ఈ తపనతో నిరంతరం శ్రమిస్తారు. కాని అభివృద్ధి సాధించాలన్న తపన మాత్రం వీరిని సుఖజీవితానికి దూరము చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశప్రతిష్టకు, కులగౌరవాలకు కూడా ప్రాధాన్యతనిస్తారు. కాని ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకావర్గం వారిచేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. సింహరాశివారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమని చెప్పుకోవాలి. అయితే బ్రహ్మంగారు కాల జ్ఞానం ప్రకారం వీరి యొక్క భవిష్యత్తు కనుక చూసినట్లయితే రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితిలోకి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వృత్తి, ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసం తప్పదు. అల్పులను ఆశ్రయించాల్సిన పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరమవుతారు. అలాగే ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను కూడా దూరం చేసుకుంటారు. శిరోవేదన, గ్యాస్ ప్రాబ్లమ్స్, కీళ్ల నొప్పులు వీరిని ఎంతగానో బాధిస్తాయి. సింహరాశివారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తుంటారు. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన వీరికి జీవితంలో ఎంతగానో మేలు చేస్తుంది.
మీరు కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురయ్యే అవకాశాలుంటాయి. కాబట్టి ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోవటం అనేది చాలా ఉత్తమం. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుంది. మీ సొంతవారు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా మీ తలమీద పడతాయి. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత సొంత వారి వల్ల సమస్యలు కూడా మీకు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా జీవితంలో ఎంతగానో మీరు విసిగిపోతారు. ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం ఈ సింహరాశివారు అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వారి స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని కూడా ఆశిస్తారు. మీరు ఏ పని అప్పగించినా కాని చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యముంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అలాగే అందరికంటే గొప్పగా జీవించాలనే కుతూహలం వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఈ సింహరాశివారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో అయినా సరే నిరాశ చెందకుండా ఎప్పుడు విజయపథంలో నడవటానికి ఇష్టపడతారు. సింహరాశివారికి ఆవేశం కూడా అధికంగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా కూడా మారుతుంది. దీనివల్ల అనేక చిక్కులను కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. కాబట్టి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మాత్రం వీరిపైనే ఉంటుంది. ఈ విధంగా సింహరాశివారి యొక్క భవిష్యత్తు కొన్ని అనుకూలతలతో, కొన్ని ప్రతికూలతలతో సాగిపోతుంది. కాని ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు కనుక చూసినట్లయితే ఊహించని సంఘటనలు వీరి జీవితంలో జరగబోతున్నాయి. అయితే ముఖ్యంగా ఈ సమయంలో మీరు స్నేహితుల వల్ల కొన్ని ఇబ్బందికర పరిస్థితులను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించడం అనేది ఈ సమయంలో మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. అది ఎవరైనా కావచ్చు, మీ బంధువులు కావచ్చు, ఇరుగుపొరుగువారు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, తోటి వ్యాపారస్తులు కావచ్చు, వినియోగదారులు కావచ్చు. ఎవరైనా సరే మీరు ఒకరి గురించి మరొకరి దగ్గర చర్చించటం మూలంగా మీరు చెప్పిన విషయం ఏదైతే ఉందో అది వక్రీకరించబడి మీరు చెప్పిన విషయాన్ని మీరు ఎవరితో అయితే షేర్ చేసుకున్నారో వారు వెళ్లి ఎవరి గురించైతే మీరు చెప్పారో వారి దగ్గర ఈ విషయం గురించి మరింతగా మీరు చెప్పిన మాటలు వక్రీకరించి మరికొన్ని మాటలను జోడించి వారి దగ్గర ప్రస్తావిస్తారు. ఈ విధంగా అనవసర వాదనల జోలికి, అనవసర చర్చల జోలికి అస్సలు వెళ్లకండి. ఎందుకంటే ఈ విధంగా వారు వెళ్లి మీరు ఎవరి గురించి అయితే చెప్పారో వారి దగ్గర మీ గురించి నెగటివ్గా చెప్పటం మూలంగా వారితో మీకు విభేదాలు వస్తాయి. అలాగే ఎవరితో అయితే మీరు షేర్ చేసుకున్నారో వారితో కూడా విభేదాలు వస్తాయి. ఈ విధంగా బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వాదనలు, అనవసర చర్చల జోలికి అస్సలు వెళ్లకండి. అవి మీకు ఈ సమయంలో చాలా ప్రమాదకరంగా సూచించబడుతున్నాయి.
ఇక అదేవిధంగా చూసినట్లయితే సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి మాసంలో వ్యాపారస్తులకు మాత్రం అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా గణనీయమైన పురోగతిని మీరు సొంతం చేసుకోబోతున్నారు. ఎన్నో రోజులుగా వ్యాపార జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు మీకు ఉన్నాయి. ఆ సమస్యను అధిగమించడానికి మీరు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఆ ప్రయత్నాలు మాత్రం మంచి ఫలితాన్ని సాధించలేకపోతున్నాయి. ఈ సమయంలో మాత్రం ఆ ప్రయత్నాలన్నీ కూడా ఫలితాన్ని సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా వ్యాపారస్తులు జీవితంలో అనుకూల ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. డబ్బు ఎక్కువగా సంపాదిస్తారు. ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా అన్వేషించబడతాయి. అలాగే మీరు పొందిన ఆదాయ మార్గాల ద్వారా మీరు ఆర్థికంగా పురోగతి సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల కూడా నెరవేరుతుంది. మీరు ఏదైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నారో ఆ ఉద్యోగం మీకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్యాకేజీ విషయంలో కావచ్చు, లేకపోతే మీకు వచ్చిన ఉద్యోగం విషయంలో కావచ్చు, మీరు చాలా సంతృప్తికరంగా అయితే ఉండబోతున్నారు. ఈ విధంగా సింహరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఫిబ్రవరి మాసంలో ఎక్కువ అనుకూల ఫలితాలు, కొన్ని కొన్ని సమస్యలైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఎక్కువగా బాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం సింహరాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే సరైన పద్ధతిలో చికిత్స తీసుకోవటం వల్ల నియంత్రించుకోగలుగుతారు. లేకపోతే సమస్య తీవ్రత పెరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు సమస్య తీవ్రత చిన్నగా ఉన్నప్పుడే దానికి తగిన చికిత్స తీసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఈ విధంగా సింహరాశివారికి ఫిబ్రవరి మాసంలో కూడా కొన్ని అనుకూల అంశాలు, కొన్ని ప్రతికూల అంశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ సమయంలో చూసినట్లయితే గనక మీరు ఎన్నో రకాల పెట్టుబడుల జోలికి వెళ్తారు. కాకపోతే మోసపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అది ఏదైనా కావచ్చు, షేర్ మార్కెట్లు కావచ్చు, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో కావచ్చు. ఏ పెట్టుబడి జోలికి వెళ్లినా కానీ ఒకటికి నాలుగుసార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాల వల్ల మీరు మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తోంది. కాబట్టి ఈ విషయంలో సింహరాశివారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. ఈ విధంగా ఫిబ్రవరి మాసంలో మీ యొక్క జాతకంలో అనుకూల అననుకూల పరిస్థితులే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవటానికి ఏదైనా ముఖ్యమైన పని ప్రారంభించే ముందు, శుభ సందర్భాల్లో ప్రధాన పనులకు హాజరయ్యే ముందు ఏదైనా స్వీట్ని తిని ఆ పని ప్రారంభించండి. విజయావకాశాలు పెరుగుతాయి. అలాగే ఖాకీ రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించడం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఈ సింహరాశి వారికి అదృష్ట సంఖ్యలు వచ్చేసి ఒకటి, నాలుగు, ఐదు మరియు తొమ్మిది. అలాగే ఆదివారం మరియు సోమవారం కూడా బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో మీరు తలపెట్టిన పనులకు ఆటంకముండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవడమే మంచిది. అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. ఇంకా ఎన్నో శుభఫలితాలు మీరు పొందుతుంటారు. బ్రహ్మంగారు కాల జ్ఞానం ప్రకారం సింహరాశివారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా ఫిబ్రవరి మాసంలో వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.